Praise the Lord. ఈరోజు బైబిల్ క్విజ్ మొదటి ప్రశ్న: సున్నతి లేని వారిని దేవుడు దేని ద్వారా నీతిమంతులనుగా తీర్చెను? ఆప్షన్స్: ఏ విజ్ఞాపన ద్వారా, బి విలాపము ద్వారా, సి ఉపవాసం ద్వారా, డి విశ్వాసము ద్వారా. Your time starts now. Right answer is D విశ్వాసము ద్వారా. రెండవ ప్రశ్న: దేవుడు మన ఎడల ఏమి వెల్లడిపరచుచున్నాడు? ఆప్షన్స్: ఏ తన ప్రేమను, బి తన ఉగ్రతను, సి తన తీర్పును, డి తన ద్వేషమును. Your time starts now. Right answer is A తన ప్రేమను. మూడవ ప్రశ్న: ఈ లోక జ్ఞానమును దేవుడు డ్యాష్గా చేసి ఉన్నాడు. ఆప్షన్స్: ఏ మంచితనముగా, బి గొప్పతనముగా, సి చెడుతనముగా, డి వెర్రితనముగా. Your time starts now. Right answer is D వెర్రితనముగా. నాలుగవ ప్రశ్న: జ్ఞానులను సిగ్గుపరచుటకు వీరిలో దేవుడు ఎవరిని ఏర్పరచుకొనెను? ఆప్షన్స్: ఏ మంచివారిని, బి గొప్పవారిని, సి చెడ్డవారిని, డి వెర్రివారిని. Your time starts now. Right answer is D వెర్రివారిని. ఐదవ ప్రశ్న: బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు వీరిలో దేవుడు ఎవరిని ఏర్పరచుకొనెను? ఆప్షన్స్: ఏ బలహీనులైన వారిని, బి ఘనహీనులైన వారిని, సి బుద్ధిహీనులైన వారిని, డి భక్తిహీనులైన వారిని. Your time starts now. Right answer is A బలహీనులైన వారిని.